Brothers and sisters, welcome to mm studio Telugu. స్త్రీ జీవితంలో గర్భం పొందడం అంటే అది దేవుడిచ్చిన గొప్ప వరం. అలాంటి గొప్ప వరాన్ని పొంది పండంటి పాపకు జన్మనివ్వడం అంటే మరలా తిరిగి పునర్జన్మ పొందడం వంటిది. అలాంటి గర్భిణీ స్త్రీలకు ఒక పది సూచనలు. ఇవి అందరికీ తెలిసినవే కావచ్చు, ఇంకొకసారి తెలుసుకోవడంలో తప్పులేదు కదా. చూద్దామా? డాక్టర్ సలహా లేనిదే నెల తప్పినాటి నుంచి ఏ మందులు వాడకూడదు. ఏడు నెలల వరకు నెలకొకసారి, ఎనిమిదో నెలలో పదిహేను రోజులకొకసారి, తొమ్మిదో నెలలో వారానికి ఒకసారి డాక్టర్ని సంప్రదించాలి. గర్భవతుల్లో సహజంగా పెరిగే మలబద్ధకాన్ని నివారించుకోవాలి. తాజా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ఎక్కువగా నీరు తీసుకుంటే మలబద్ధకాన్ని తగ్గించుకోవచ్చు. గర్భవతులు రోజుకు కనీసం అర లీటర్ పాలు, ఒక గుడ్డు, సీజన్లో దొరికే పండ్లు తీసుకోవాలి. వేడి చేసి చల్లార్చిన నీటిని రోజుకు మూడు లీటర్లు తీసుకోవాలి. ఎక్కువగా ఎడమవైపు తిరిగి పడుకోవాలి. బరువైన పనులు చేయరాదు, వస్తువులు మోయరాదు. పగలు రెండు గంటలు, రాత్రి ఎనిమిది గంటలు తప్పక విశ్రాంతి తీసుకోవాలి. భారమైన దూర ప్రయాణాలు చేయరాదు. హై హీల్స్ చెప్పులు వంటివి వాడరాదు. మానసిక ఆందోళన ఒత్తిళ్లకు దూరంగా ఉండాలి. మీ సంతోషం మీ బిడ్డకు బలం. తల్లిపాలు బిడ్డకు శ్రేష్టమైనవి. బిడ్డకు పాలు ఇవ్వడానికి మానసికంగా తయారై ఉండాలి. స్కానింగ్ చేయించుకోవడం వలన పిండంపై ఎలాంటి ప్రమాదం ఉండదు. కాన్పు నొప్పులు ప్రారంభం కాగానే ఆసుపత్రికి బయలుదేరి వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. Please visit again.